ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా కలసపాడు మండలంకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వైఎస్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం వెలుగు ఏపీఎం సుబ్బారాయుడు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి, బద్వేల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ సుధా, రాష్ట్ర యూత్ అధ్యక్షులు ఆదిత్యరెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి పాల్గొని పొదుపు మహిళల అక్క చెల్లెమ్మలకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నాడు చంద్రబాబు నాయుడుకి నేడు జగనన్న మధ్య తేడా గమనించాలని చెబుతూ రానున్న ఎన్నికల్లో మహిళలు అందరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచి మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏసీ సుబ్బారెడ్డి, వెలుగు ఏపీఎం సుబ్బారాయుడు, జెడ్పీటీసీ గురువిరెడ్డి, ఎంపీపీ నారాయణ, మాజీ ఎంపీపీ రామకృష్ణారెడ్డి, మండల convener Sudarshan, JAC convener Chitta Rajasekhar Reddy, single window అధ్యక్షుడు పురుషోత్తం రెడ్డి, వీరారెడ్డి, గురయ్య, రమేష్, డీసీ యువసేన అధ్యక్షులు చాపాటి సార నారాయణ రెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, సీసీలు, వివోఏలు, మండల సమైక్య అధ్యక్షురాలు, సచివాలయం కన్వీనర్లు, ప్రభుత్వ అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పొదుపు సంఘ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
సురేంద్ర సెంటర్ సెంటర్ సురేంద్ర చూసి స్టెప్ వేయండి. చూడాలి. ఏమ్మా చెప్పులు ఇచ్చమ్మా, చెప్పులు ఇచ్చండి, చెప్పులు ఇచ్చి ఏం కాదు చెప్పులు ఇచ్చు. స్పీడ్ స్టెప్ స్పీడ్ రావాలా?
కుర్చీలకు కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలని జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన జియా పులిరా.
గవర్నెన్స్ ఇప్పుడు చూడని అభివృద్ధి ఏం జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈనాడు.
సుస్వాగతం మన ఎమ్మెల్యే గారు, శాసనసభ సభ్యులు మరియు మన డిసి గోవింద్ రెడ్డి సార్ వారు మరి తోటి ఉద్యోగులు అందరూ కూడా ఇక్కడ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఎంపీపీ సార్ వారు, జెడ్పీటీసీ సార్ వారు మరియు అందరు రామకృష్ణ నాయుడు సార్ వారు అందరూ కూడా ఇక్కడ ఈ స్వాగతం పలుకుతూ లోపలికి స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సబ్ ఇన్స్పెక్టర్ సార్ వారు, సిబ్బంది అందరూ కూడా సారు సమావేశానికి హాజరయ్యారు. మరి మహిళలందరూ కూడా కూర్చోవాలమ్మా. ప్రతి ఒక్కరు కూడా సారు మాట్లాడిన అన్ని అంశాలు కూడా మాట్లాడవలసినటువన్నీ వినాలి. సవినయంగా కూర్చోండి, అందరూ కూడా కూర్చోండి దయచేసి. మహిళలు
కూర్చోండి, కూర్చోవాలి, కూర్చోవాలి, దయచేసి కూర్చోండి, కూర్చోండి మా, కూర్చోవాలి.
రండి. రా తల్లి, లేట్ అవుతుంది, రండి రండి సారు
మా కూర్చో మా, ఇక్కడ రండి.
రామ్మా ముందు
జరగమ్మా, బ్యాగ్ కింద పెట్టు, జరుగు,
సార్ మా ఆ సభ్యురాలు తల్లి రామ్మా.
కూర్చోవాలి. ఎక్కడున్నారు?
వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈరోజు ఆసరా కార్యక్రమం నాలుగో విడత
ప్లీజ్ సప్లయర్స్, సప్లయర్స్ ఎక్కడుందా? ఇక్కడికి వచ్చి చైర్స్ వేయవలసిందిగా కోరుతున్నాం. సప్లయర్స్.
మండల జేఏసీ ఈ సమావేశాన్ని జరిగినటువంటి కార్యక్రమం అంతా కూడా ఇప్పుడు మన సమావేశంలో అజెండా వారీగా మనం ఏం మాట్లాడాలా, మహిళల కోసం ఏం చేశారు మన జగనన్న సార్ అనే విషయాలన్నీ కూడా మన సమావేశంలో
నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి చేసిన మన గౌరవ మేడం సుధా మేడం గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, అందరికీ, ఇక్కడికి విచ్చేసిన మహిళలకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ అతిథులతో జ్యోతి ప్రజ్వలన.
సభ్యులందరూ కూర్చోవాలా, నిలబడకూడదు ఎవరు.
పైరు వారనే ఆయన.
కూర్చోండి అమ్మా, వెనకాల సీట్లు ఉన్నాయి చూడండి.
మీ ఓట్లు మీ ఆదరణ కావాలి. అందుకనే మన ఎమ్మెల్యే గారిని సుధమ్మ గారికి పెద్ద ఎత్తున మొన్న మనం 92,000 ఓట్లు మెజార్టీ ఇచ్చినాం. ఆ మెజార్టీలో మరి అగ్రభాగాన కలసపాడు మండలం నిలిచింది. అందుకని మాకు కలసపాడు మండలం అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. మేము ఏది చేసినా కలసపాడు మండలం నుంచే స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఆ దేవుడి మీద, కలసపాడులో ఉండే అక్క చెల్లెమ్మల మీద మాకు ఒక గొప్ప నమ్మకం. అందుకనే మళ్ళీ మనం ఈ ఎలక్షన్ కూడా 10వ తారీఖు నుంచి మనం కలసపాడు మండలం నుంచే, మీ గ్రామాల నుంచే మొదలు పెడతామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి మరి ఎమ్మెల్యే గారికి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అక్క చెల్లెమ్మలకు, ప్రభుత్వ అధికారులకు, మిగతా
మరి ఇలా ఎప్పుడన్నా వచ్చి అడిగిన సందర్భం ఎప్పుడన్నా ఓట్లప్పుడు కాకుండా మిగతా టైంలో మీరు ఎరుగుదురా? ఎప్పుడన్నా ఎవరైనా మీ ఇంటికి వచ్చి ఏమ్మా ఎట్లుండవు, ఏం అన్ని వస్తాయా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అని అడిగారా ఎప్పుడన్నా? నేనైతే ఎప్పుడు చూడలేదు. అసలు నేను ఎప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే నేను డైరెక్ట్ గా చూసింది కూడా లేదు. ఈ రోజు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం గమనించాలా, జగనన్న ఎవరినే కానీ ఇప్పుడు ప్రభుత్వం తరపున మేము మీరందరూ మమ్మల్ని ఎన్నుకున్నారు, మమ్మల్ని కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరినైనా కూడా ఊరికే జీతాలు తీసుకొని ఏదో అధికారం చలాయిస్తూ ఊరికే కూర్చుంటామంటే ఒప్పుకోవడం లేదు జగనన్న. ఎవరైనా ప్రజల్లో ఉండాలా, ప్రజలకు పనిచేయాలా, ప్రజలే ముఖ్యం, వాళ్లే రాజులు అన్నట్లు ఉంది జగనన్న పాలన. అవునా కాదా చెప్పండి? ఈ రోజు వాలంటీర్ సిస్టమ్ కానీ ఒక సచివాలయం సిస్టమ్ కానీ పెట్టి మీరు ఇంట్లో ఉంటే మీ దగ్గరికి వస్తున్నాయి, అన్ని కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. ఇంతకుముందు మీరు మండల ఆఫీస్కి వెళ్లే వాళ్ళు ఏదైనా కార్యక్రమం కావాలంటే లోకల్ గా ఒక నాయకుడిని పట్టుకొని పెన్షన్ పెట్టించుకోవాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఏది జరగాలన్నా మీరు నాయకులు అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటే అది ఎప్పుడో జరుగుతూ ఉండింది. ఈ రోజు ఈ మొత్తం యంత్రాంగం అంతా మీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఆ తేడాని మీరు గమనించాలా. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే మీకు పథకాలు ఇస్తూ మరి ఆ పథకాలు సక్రమంగా వస్తున్నాయా లేదా అని గమనించాలా. అది సరిగ్గా రాకపోతే ఒకవేళ మీకు అర్హత ఉండి మళ్ళీ ఒక సురక్ష అనే ఒక ప్రోగ్రాం పెట్టి మళ్ళీ ఆ దాంట్లో కూడా మీకు అందరికి వచ్చేలాగా చేయటం, ఇలా ప్రతినిత్యం మన గురించి మన జగనన్న ఎంత ఆలోచిస్తున్నారు అనేది దయచేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని నేను ఆలోచించమని చెప్తున్నా. 2019 ముందర ఎన్నో హామీలు ఇచ్చి 2014 ముందర ఎన్నో హామీలు ఇచ్చి దాంట్లో కొంత కూడా నెరవేర్చకుండా ఉన్న మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని చూసాము.
అప్పుడు వాళ్ళు రుణమాఫీ చేస్తామన్నారు, అవన్నీ చేయకుండా ఈ రోజు ఇప్పటికి మీకు రుణము విముక్తులు చేసినారు జగనన్న నాలుగో విడత ఆసరా ఇచ్చి. ఈ రోజు మనం ఎంతో మంది మహిళా మనులు వీళ్ళందరూ, రాణమ్మ గారు వీళ్ళందరూ చెప్తున్నారు, వాళ్ళ 10 రకాలు చెప్తారు, రేపు 2-3 రకాలు వచ్చి చెప్పే వాళ్ళు ఉంటారు మనకి. అయినా మనం ఆలోచించగలుగుతాము, మనకు దేవుడు విచక్షణ శక్తి ఇచ్చారు కాబట్టి. ఈ 2019 తర్వాత జగనన్న పాలన ఎలా ఉండింది? కోవిడ్ వచ్చింది, మనం ఇంట్లో నుంచి బయటికి పోయేదానికి భయపడ్డాం. ఆ రోజు ఎవరు మనకు అండగా ఉండింది? ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆ రోజున మన ఇంటింటికి వచ్చి మనకు ఆశా వర్కర్స్ కానీ వీళ్ళందరూ కూడా మనకు అన్ని మంచి చెడ్డ చూడటం జరిగింది. మొత్తం మన రాష్ట్రంలో ఉన్న ఈ మెడికల్ ఫెసిలిటీ కూడా చాలా టాప్ మోస్ట్ సర్వీస్ అందించారు కోవిడ్ లో. ఇవన్నీ కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే
మా దయచేసి అందరు కూర్చోండి, మా అందరు కూర్చోండి.
ఇవి ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను బేసిక్ గా నేను ఒక వైద్యురాలిని. పక్క రాష్ట్రంకి వెళ్ళినప్పుడు చూస్తే కోవిడ్ కోసం చుట్టుపక్కల రాష్ట్రాల్లో కోవిడ్ వ్యాక్సినేషన్ కోసం బారులు తీరే లైన్లలో ఉన్నప్పటికే మన రాష్ట్రంలో రెండో విడత కూడా వ్యాక్సినేషన్ అయిపోయింది. ఇంటింటికి వచ్చి వేశారు వ్యాక్సిన్, అవునా కదమ్మా? ఇంత చక్కగా పరిపాలిస్తున్నాడు మన జగనన్న. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు వైద్యం గురించి తీసుకుంటే ఇంతకు ముందు గతంలో ఎప్పుడూ లేని విధంగా 58,000 మందిని వైద్య సిబ్బందిని మన జగనన్న తీసుకున్న ఉద్యోగాలు ఇచ్చారు. అంటే దాంట్లో స్టాఫ్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, స్పెషలిస్టులు ఉన్నారు, అందరు ఉన్నారు. మనకు పిహెచ్సికి ఇంతకు ముందు గతంలో వెళ్తే డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు. ఈ రోజున మీరు ఎప్పుడు పిహెచ్సికి వెళ్ళినా మీకు డాక్టర్ అందుబాటులో.